ప్రేమ అంటే వదిలిపెట్టే అవకాశం ఉన్నా వదలకపోవటం. సహనం అంటే దండించే అధికారం ఉన్నా దండించకపోవటం. వ్యక్తిత్వం అంటే చెడగొట్టే పరిస్థితులు ఎన్ని ఉన్నా చెడిపోకుండా ఉండటం. మన మనస్సు అనేది మన శరీరానికి అత్యంత బలమైన మరియు శక్తివంతమైన వైద్యుడు. మన జీవితంలో ముఖ్యమైన మనుషులు మనకు గుండె చప్పుడుతో సమానం. ఎలాగైతే గుండె చప్పుడు వినపడకుండా తన పని తాను చేసుకుంటూ మనల్ని జీవించి ఉండేటట్లు చేస్తుందో, అదేవిధంగా మనకి ముఖ్యమైన మనుషులు కూడా అంతే. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.